హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How To Solve Matter YouTube ఛానల్కి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ అనేసి నేను మంచి వీడియోలు చేస్తే ఓర్వదన్నమాట, అట్ట అయిపోయింది. సో ఈరోజు వీడియో ఒకసారి నిన్న అప్లోడ్ చేసిన వీడియో ఒకటి ఉంటుందండి, ఒకసారి చూడండి. దానికి నేను ఏమీ చెప్పలేదండి, అందుకనే నేను పేర్లు చెప్పాలంటే భయం వేస్తుంది నాకు. మీరేమో పేరు చెప్పలేదనేసి అంటారని ఆల్రెడీ నేను చేతిలో పట్టుకొని కూడా ఏం చూపించలేదు దానికి. అయినా సరే నాకు ఏదైతే ఎల్లో కలర్ డాలర్ అనేది ఇచ్చింది, అందులో మరి ఏం పొరపాటు మాట్లాడానో ఏమో నాకైతే తెలియదు. సో మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి. ఒక పసరైతే నేను చూపిస్తానండి. సో మీరు కొంచెం ఆనందంగా ఉండడానికి, మీరు అనుకున్న విధంగా మీరు మార్చుకోవడానికి, సో మీరు ఫస్ట్ ఏదైతే వీడియోని చేసి వీడియోని చూసి వచ్చారో సో అదన్నమాట. సో అది కూడా నేను చెప్పకూడదు ఇందులో, ఎందుకంటే అది కూడా పొరపాటు అవుద్ది అన్నమాట నాది. సో కొంచెం వీడియోని చివరి దాకా చూస్తే మీకే తెలుస్తుంది ఈరోజు నేను ఏ పసరు చూపించబోతున్నాను, అదేవిధంగా అందులో ఏమేమి మనం యాడ్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేసి చెప్తానన్నమాట. సో చాలా మీకు రిజల్ట్ అనేది చాలా తొందరగా వస్తుంది ఫ్రెండ్స్, నేను నిజంగా చెప్తున్నాను. సో ఓకే, కాకపోతే చెట్టు అనేది పాతదే. సో నేను దాదాపు ఒక 2-3 వీడియోలు చేసి ఉండాలి, కానీ అందులో ఏదైతే కొన్ని పదార్థాలు ఉంటాయో సో అవి మాత్రం నేను చెప్పలేదు. సో అంటే అది వేరే దానికి అందులో చెప్పలేదంటే అది వేరే విధానికి, వేరే విధంగా పనికొచ్చే విధంగా అది ఆ విధంగా చెప్పాను. ఇది మనం కావలసిన విధంగా మార్చుకోవడానికి ఇదన్నమాట. సో అందుకనే ఇందులో కొన్ని పదార్థాలు అయితే కలపాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆ పదార్థాలు ఏంటి, మనం ఎలా అనేసి మీరు కొంచెం వీడియో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుందండి. So okay okay. ఇంకొకటి చాలామంది నన్ను కామెంట్ చేసేది నేను చెప్పాలి ఫ్రెండ్స్. చాలామంది చెప్పేది ఏంటంటే వీడియో లెంత్ అనేది తగ్గించండి, సో వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందంటే నేను మీకు ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అదేవిధంగా మన వీడియోల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకండి. సో నేను వీడియో లెంత్ తక్కువ చేసినా నాకు ప్రాబ్లమేనండి, అదేవిధంగా ఈ వీడియోలో నేను ఏదైనా డీటెయిల్స్గా చెప్పినా ప్రాబ్లమే ఉంది. సో అందుకనే మీరు ఏదనుకున్నా పర్లేదు. సో ఈ మధ్యకాలంలో దాదాపు 6 నెలలు 6-7 నెలలు అవుతుందండి నేను సరిగా చెప్పగా. అంటే ఒక చెట్టును చూపిస్తాను, అది పేరు చెప్పను, ఏం చెప్పను, అది దేనికి యూజ్ వచ్చేది కూడా చెప్పను. సో ఆ విధంగా అయిపోతుంది అనమాట. సో ఓకే, సో ఈ కాలంలో యూట్యూబ్లో కాలంలో ఏంది యూట్యూబే మనకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మనం ఇక్కడ ఉందా లేదా, నేను అక్కడ బాటమేట్ ఒకటి చూసి వచ్చాను. సో ఇక్కడ చెట్టు అయితే అది లేకపోతే సో అక్కడ బాటమేట్ చూశాను కాబట్టి సో అక్కడ వీడియో చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అక్కడ స్కూల్ ఉంది, ఆ స్కూల్ ఉంది కాబట్టి కొంచెం రీసౌండ్ అనేది రావచ్చు అనేసి నేనైతే అక్కడ వీడియో అయితే చేయలేదు. సో ఇక్కడ కూడా ఆ చెట్టు అనేది దొరుకుద్దా చూసి సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను కొన్ని విషయాలు అయితే చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఓకే చూడండి, చెట్టు నేను చెప్పాను కదా, మీరు ఏదైతే కొన్ని విషయాలు అయితే బా ముళ్ళు గుచ్చుకుందండి. ఈ చెప్పులు నాయి కావు, ఈ చెప్పులు నాకు సరిపోవు చూడండి. ఈ నాయి కావు, ఏం చేద్దాం అనేసి వేసుకొని వచ్చిన. పక్క మెట్టు వస్తుంటే ముళ్ళు గుచ్చుకుంది అమ్మా. ఛీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పాను కదా, చెట్లు అనేది నేను ఏ చెట్టు గురించి అయితే చెప్తానో అవి పాతగానే ఉంటాయి. సో చెట్లు మాత్రం పాతగానే కానీ అంటే మనం ప్రతిరోజు చూసే చెట్లే కానీ చెప్పే విధానం అనేసి కొత్తగా ఉంటుందండి. నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఈ ప్రకృతిలో ఇప్పుడున్న మనకు ఈ కాలంలో మనకు ఏదన్నా మనకు యూజ్ కొంచెం అంతో ఇంతో మన ఆరోగ్యాన్ని కొంచెం బాగుపరిచే ఏదన్నా ఉందా అనుకుంటే చెట్లేనండి. మొన్న ఒక నేను వీడియో అయితే చూశాను, ఒక చిన్న బాలుడు చెట్లని కొయ్యొద్దు అంటే నరకొద్దు అని చెప్పేసి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చాలా మంచి పద్ధతి అది. సో ఏదన్నా సరే అడ్డం వచ్చే వాటిని తీసేయడం అంటే సరే అంతో ఇంతో, కానీ నెరి కొంచెం అటు ఇటు కాకుండా మనం ఒక రేంజ్లో అంటే ఒక స్థానంలో ఉన్నప్పుడు కొంచెం మనం ఇటు జరిగినా పర్వాలేదు. సో అంత పెద్ద చెట్టుని కొట్టేయడం అది మంచి పద్ధతి కాదు. ఆ బాలుడు చేసిన సాహసం చాలా మంచిది అనిపించింది నాకైతే. ఓకే, సో చెట్లని కాపాడండి, అది మనల్ని కాపాడుతుంది. ఓకేనా? చూడండి, ఇగో ఇవే, ఈ కొంచెం బ్రైట్నెస్ ఎక్కువ పెట్టేస్తాను, ఆ తర్వాత చూపిద్దాం. చూడండి, ఇవే చెట్లు. సో మీకు ఈ చెట్టు గురించి మీకైతే ఎక్కువగా తెలియదన్నమాట. కాకపోతే మనం ఎక్కడ పడితే అక్కడ కనిపించేది. సో వీటి గురించి అంటే ఇది ఈ చెట్టు, సో మీకు అందరికీ తెలుసండి. ఒకవేళ చెట్టు పేరు చెప్తే నాకు ఏమవుతుందో అని భయంతో నేను చెప్పట్లేను. సో ప్రతి ఒక్కరికి మనకు బాగా కనిపించేది, ఎక్కువగా ఉండేది, ఈ భూమి మీద ఎక్కువగా ఉండేది ఏదైనా ఉందా అనుకుంటే ఈ చెట్లేనండి. చూడండి ఒకసారి మీరు ఇక్కడి నుంచోని అక్కడ దాకా చూడండి, మొత్తం అవే, ఇక మన అవేనన్నమాట. సో ఈ చెట్టు గురించి తెలియదు. ఈ చెట్టు మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కొంతమంది అనుకుంటారండి, మనం పొయ్యిల కట్టెలు పెట్టుకోవడానికి, బొగ్గు తయారు చేసుకోవడానికి వాటికే ఉపయోగపడుతుంది కానీ ఇక దేనికి ఉపయోగపడుతుందో అనేసి అనుకుంటారు. అలా అనుకోవడం పెద్ద పొరపాటు అండి. ఏదైతే ఈ చెట్టు కాయలు మేకలు అదేవిధంగా పశువులు కూడా తింటాయండి. ఎంత చక్కగా తింటాయో తెలుసా? ఏదైతే ఈ చెట్టు కాయలు ఎండిపోయిన కాయల్ని ఏదైతే పశువులు తింటాయో దాని ద్వారా అవి ఆరోగ్యానికి మెరుగుపరుచుకుంటాయి. అంటే ఇవి ఎప్పుడైనా దొరుకుతాయి, ఏ కాలంలోనే దొరుకుతాయండి ఇవి. దీన్ని ఏదైతే ఈ చెట్టు కాయలు అనేసి, కానీ దీన్ని పశువులు కానీ మేకలు కానీ ఎప్పుడు పడితే అప్పుడు తినవండి. ఎండాకాలంలో మాత్రమే దీన్ని తింటాయండి. ఎండాకాలంలో ఎందుకు తింటాయని అంటేనండి, మన శరీరంలో ఏదన్నా తక్కువైతే మనం వెంటనే వెళ్ళేసి సోడానో లేదా నిమ్మకాయనో ఏదో ఒకటి తింటేస్తాం, అంటే దాన్ని యూజ్ చేస్తాం. కానీ పశువులు అలా కాదు కదా, వాటికి కూడా ఎండ దెబ్బ అదేవిధంగా వేడి అనేసి ఉంటుంది కదా. సో మరి ఆ వడదెబ్బ నుంచి తట్టుకోవడానికి పశువులు చాలా చక్కగా అవి అంటే వాటి అంతటా అవే ప్లాన్ చేసుకొని ఇవి తింటూ ఉంటాయన్నమాట. సో ఇవి తినడం ద్వారా వాటికి వడదెబ్బ అనేది తలగదు. ఓకే, సో మనకు కూడా ఏదైతే ఈ చెట్టు కొన్ని ఏదైతే ఉన్నాయో నేను చూపిస్తాను, ఆగండి. ఇక్కడైతే లేదు, ఈ చెట్టుకు ఉండదు, కాకపోతే పెద్ద చెట్టుకైతే కంపల్సరీగా ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పేది అంటే దాన్ని వేరే విధంగా, అంటే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈరోజు చెప్పబోయే చెట్టు గురించి ఒక 2-3 వీడియోలు చేశాను, అది వేరే విధంగా అన్నమాట. సో అందుకనే లేదు, అది వేరే విధంగా. అంటే మనం ఏదన్నా మనం అనారోగ్య పాలైనప్పుడు మన లోపల నుంచి ఒక ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, బయట నుంచి ఒక ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. నాకు ఇంగ్లీష్ సరిగా రాదు. ఇది బయట నుంచి చేసేది ఇప్పుడు నేను చెప్పేది. అంతకుముందు చేసిన వీడియోలేమో లోపల నుంచి మన పరిష్కార మార్గం దొరికేది అని చెప్పానండి. ఓకేనా? చూడండి, ఇగో ఇవి చూసారా? సో ఇవి ఎందుకో తెలుసా? ఈ ఆకుల్ని బాగా దంచేసి, దంచిన తర్వాత వచ్చిన పసరిని మనం తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి? ఒక 2 చెంచాడు తీసుకోవాలండి. ఓకే, మన ఇంట్లో స్పూన్ ఉంటాయి కదా, ఆ 2 స్పూన్ల ద్వారా మనం తీసుకొని ఒక చిన్న గిన్నెలో అందులో 2 ఉప్పు వేయాలి. ఉప్పు గింజలు ఉంటాయి కదా, దొడ్డు ఉప్పు అనేది ఉంటుంది కదా, ఆ ఉప్పు గింజలు 2, పసుపు గిత్తత, అంటే మామూలుగా మనం ఏదైతే 2 చెంచాడు పసరు అనేది వచ్చినప్పుడు మన ఎంత వేయాలో కూడా మన ఆటోమేటిక్గా తెలిసిపోద్ది అన్నమాట. సో కొంచెం కొంచెం లైట్గా అనేసి పసుపు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత అల్లము, లవంగము ఇవి బాగా దంచి, ఇది ఆ అల్లము లవంగము బాగా దంచి, సో దాన్ని మనం ఒక చిన్న వస్త్రంలో వేసేసి దాన్ని మనం బాగా పిండినట్టయితే ఆ అల్లము అదేవిధంగా లవంగు పసరు అనేది రావడం జరుగుతుంది. ఆ పసర్ని మనం ఏదైతే ఈ చెట్టు ఆకు పసర్లో మనం కలుపుకోవాలి. ఆ తర్వాత కలిపిన తర్వాత ఒక అర్ధగంట సేపు వాటిని నిల్వ ఉంచాలండి. నేను చెప్పేది కొంచెం జాగ్రత్త వినండి. మీరు కావలసిన విధంగా మార్చుకోవాలి అనుకుంటే ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఒక అర్ధగంట సేపు ఒక చిన్న గిన్నెలో ఉంచండి, అంటే చిన్న ఒక ఏదైనా ఉంటుంది కదా, అందులో ఉంచిన తర్వాత కంపల్సరిగా ఒక 30 నిమిషాలు ఉంచిన తర్వాత, సో ఎల్లుల్లి తెలుసు కదా మీకు అందరికీ, ఎల్లుల్లి తెలుసు మీకు. ఎల్లుల్లిని కొంచెం ఒకటో ఒక 2 పాయలో తీసుకొని కచాపచా దంచి అందులో ముంచండి. ఓకే, ముంచిన తర్వాత ముంచడే అంత నానబెట్టేయండి. నాకు కొంచెం తెలుగు కూడా సరిగా రాదండి, అంతంత అంటే నత్తిపోద్ది అన్నమాట. సో అందులో నానబెట్టేసి మళ్ళీ ఏదైతే ఆ ఎల్లుల్లి ఉంటుందో ఆ ఎల్లుల్లిని మీరు బాగా అంతకుముందు నేను ఏదైతే అల్లము అదేవిధంగా లవంగము రెండు వస్త్రంలో బాగా మీరు పిసికినట్లయితే అందులో నుంచి పసరు అనేది రావడం జరుగుతుందని చెప్పాను కదా. అదే వస్త్రంలో ఈ నానబెట్టిన ఎల్లుల్లిని మీరు కనుక మళ్ళీ పిండినట్టయితే అందులో నుంచి పసరు అనేది రావడం జరుగుతుంది. ఆ పసర్ని అదేవిధంగా ఈ ఆకు పసర్ని అదేవిధంగా లవంగము అదేవిధంగా అల్లము ఈ అన్నీ కలిపిన పసర్ని మీరు గనక తయారు చేసుకొని ఒక రోజు మొత్తం అలాగనే నిల్వ ఉంచుకొని తర్వాత రోజు మీరు దాన్ని గనక ఉదయం పూట కానివ్వండి, మధ్యాహ్నం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, మీరు గనక అప్లై చేసినట్లయితే, అప్లై చేసిన తర్వాత మీరు ఒక 2-3 గంటలు అలాగనే ఉండనివ్వండి. అలా ఉండనిచ్చిన తర్వాత మీరు కావలసిన విధంగా అది ఒక వారము, 2 వారాలు లేదా 3 వారాల తర్వాత అది కావలసిన విధంగా మీకైతే అక్కడ అవ్వడం జరుగుతుంది. సో నేను ఎందుకు చెప్తున్నాను ఈ విధంగా అంటే కొంత డీటెయిల్గా చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందండి. సో యూట్యూబ్ ఏం చెప్తుందో అనేసి సో డీటెయిల్స్ అయితే చెప్పట్లేను. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. సో మీరు ఏ విధంగా అయినా కావాలనుకుంటే ఆ విధంగా అయినా వస్తుంది. ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. సో కామెంట్ ద్వారా అయినా తెలుపుతాను, ఇందులో నేను చెప్పకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, డెఫినెట్గా మీకైతే కావలసిన విధంగా మార్చుకోవచ్చు. ఓకే, ఈ చెట్టు చూడండి, నేను ఇందులో చెప్పకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.